ఇంటి ప్రధాన ద్వారం లక్ష్మీదేవితో సమానం. ద్వారం వద్ద ఈ పనులు అస్సలు చేయకూడదు. భారతీయ సంప్రదాయంలో ఇల్లు కేవలం నివాస స్థలం కాదు, అది ఒక ఆలయం. ఇంటిలోని వివిధ భాగాలలో ద్వారానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఇంట్లో సానుకూల శక్తికి ప్రధాన కేంద్రంగా ద్వారం పరిగణిస్తారు. ఇది ఇంట్లోకి సానుకూల శక్తిని తీసుకురావడంలో సహాయపడుతుంది. ముఖ్యంగా vastu నమ్మకాల ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద దేవుని ఇంట్లో ఒక ద్వారం ఉండటం చాలా ముఖ్యం. ఆధునిక అపార్ట్మెంట్లు లేదా ఓపెన్ కిచెన్ డిజైన్లకు తరచుగా ద్వారం ఉండదు. అయితే సంప్రదాయం ప్రకారం ఈ రెండు ప్రదేశాలలో తలుపు లేకపోతే ఇంటికి పూర్తి ద్వారం ఉన్నట్లు పరిగణించరు. ద్వారం ఇంటి స్కానర్ అని కూడా పిలుస్తారు. తలుపు లక్ష్మీదేవి నివాసంగా నమ్ముతారు. ఇల్లు శుభ్రం చేసిన తర్వాత లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. ప్రధాన ద్వారం లక్ష్మీదేవితో సమానం. అందుకే తలుపును గౌరవంగా చూసుకోవడం చాలా ముఖ్యం. తలుపు మీద ప్లాస్టిక్ రంగోలీ లేదా స్టిక్కర్లను అతికించవద్దంటున్నారు పండితులు. స్వచ్ఛమైన పసుపును పాత్రలో లేదా ప్లాస్టిక్లో కలిపిన పసుపు కాదు, మీ చేతుల్లో కలిపి తలుపుకు ఇరువైపులా ఉంచడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. సంప్రదాయాలు, పరిమితులు. గుమ్మం మీద కూర్చోవడం వల్ల దుష్టశక్తుల ప్రభావం, అప్పులు పెరగడం, ఊహించని ఆర్థిక ఖర్చులు, అనారోగ్యం సంభవిస్తాయని నమ్ముతారు. ఇంటి గుమ్మం మీద అడుగు పెట్టడం లక్ష్మీదేవిని అవమానించినట్లు భావిస్తారు. తలుపు దగ్గర కూర్చుని జుట్టు దువ్వుకోవడం, పళ్ళు తోముకోవడం లేదా తలుపుకు ఆనుకుని మాట్లాడటం దురదృష్టంగా భావిస్తారు. తలుపు దగ్గర నిలబడి ఒక కాలు లోపల మరో కాలు బయటపెట్టి ఫోన్ మాట్లాడితే ఇంట్లో పేదరికం వస్తుందని అంటారు. ఇంటి తలుపు లేదా ప్రధాన ద్వారం వద్ద చెదపురుగులు కనిపిస్తే వెంటనే దానిని మార్చడం మంచిది. తలుపును శుభ్రంగా, పవిత్రంగా ఉంచడానికి కొన్ని చిట్కాలు. తడి గుడ్డతో క్రమం తప్పకుండా తుడవడం. పసుపు కలిపిన నీటితో తుడవడం చాలా శుభప్రదం. మామిడి ఆకులు, కొబ్బరి చిప్పలు, అరటి ఆకులు మొదలైన సహజమైన ఆకుపచ్చని పదార్థాలతో అలంకరించండి. ప్లాస్టిక్తో చేసిన ఆకుపచ్చ తలుపు దండలను ఉపయోగించకూడదు. కొన్ని ఇళ్లలో ప్రధాన ద్వారం వద్ద బియ్యం కట్టే సంప్రదాయం కూడా ఉంది. ఇది శుభప్రదమని నమ్ముతారు. ఇంట్లో పాలు, పెరుగు, నెయ్యి, డబ్బు సమృద్ధిగా ఉండటానికి తలుపు శుభ్రత, గౌరవం ప్రధాన కారణాలు. పేదరికాన్ని నిర్మూలించడానికి భక్తితో తలుపును నిర్వహించడం అవసరమని vastu సలహా ఇస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.